నన్ను ఏడిపించడానికి సరదాగా అంటున్నారేమో అనేసి అనుకున్నా. బాగా ఏడుపొచ్చేసింది.
ఇదిగోండి, సంతు వెళ్ళిపోతున్నారు ఆఫీస్కి.
నీతో ఉంటే చాలు, గుర్తురావు నిమిషాలు.
హలో అండి, welcome to Mee Radha channel. ఇవాళ నా birthday వ్లాగ్ చూసేయండి.
ఇదైతే ముందు రోజు night. Daily night time 1 or 1:30కి వచ్చేవాళ్ళు. ఇవాళ అయితే 11 ఓ క్లాక్కే వచ్చేసారు సంతు. అసలు ఏమీ తెలియనట్టు చాలా వర్క్ ఉందని చెప్పి ల్యాప్టాప్ ముందేసుకొని కూర్చున్నారు. ఇదిగోండి, 12 అయింది, డ్రామా మొదలు పెట్టారు ఇంకా.
बेटा।
पता है मेरे को।
हैप्पी birthday बेटा, happy birthday to you.
Happy birthday to me.
Happy birthday.
ये क्या लिखा?
PJV Radha. ये पिचोड़ा लिखा है, पिचोड़ा पागल गधा राधा। हैप्पी birthday बेटा।
Thank
चलो चलो चलो।
డైమండ్ నెక్లెస్ తీసుకురావాలి కానీ చాక్లెట్లు ఏంటండి? చాక్లెట్.
डायमंड चॉकलेट है ना?
డైమండ్ నెక్లెస్ తీసుకురావాలి. Thank you. పెళ్ళి అయ్యాక first birthday.
First birthday, चलो, happy birthday.
Happy birthday to me. Cake किधर रखा था तुमने?
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Janamma, happy birthday to you.
देखो कैसा काटा मैंने।
अयो।
పడేశాడు బెడ్షీట్ మీద.
आज तो चलता है।
అచ్చో చల్తా है.
सुबह धोता कौन है?
నువ్వు. నేనేగా ఉతుక్కోవాలి పొద్దున్న లేసి మళ్ళీ.
ముందు రోజు నైట్ అయితే నేను పప్పు టమాటో, మిరపకాయ బజ్జీ అండ్ ఆలూ భర్తా చేసా. కొన్ని మేము తినేసరికి అయితే 12:30 అయిపోయింది.
The next day.
Next day చూస్తే నా మొహంలో అసలు birthday గ్లోనే లేదు కదా. అంతా సంతు వల్లనే. చాలా అంటే చాలా ఏడ్చా నేను. యాక్చువల్లీ ముందు రోజు నైట్ సెలబ్రేషన్స్ అయిపోయాక సంతు నాతో, జానమ్మ చాలా ట్రై చేశాను, ఇవాళ లీవ్ దొరకలేదు అని చెప్పారు. నేనైతే ఆ మాటని అసలు సీరియస్ గానే తీసుకోవాలా, ఏదో సరదాగా అంటున్నారేమో అనుకున్నా.
ఇవాళ అయితే రెడీ అవుతూ కొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
I guess mic కొనుక్కోవాల్సిన time వచ్చినట్టుంది. వాయిస్ ఇక్కడ చాలా లోగా రికార్డ్ అవుతుంది. ఇదిగోండి, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన పని వచ్చింది. ఇంతకీ మ్యాటర్లోకి వస్తే నెక్స్ట్ డే మార్నింగ్ లేచాక వాళ్ళ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడుతున్నారు సంతు. ఇవాళ మా వైఫ్ Birthday కదా, కాస్త లేట్గా వస్తాను ఆఫీస్కి అని. ఇప్పుడు నా బుర్రలో లైట్ వెలిగింది, సంతు అబద్ధం చెప్పలేదు నిజమే చెప్పారు అని. ఇంకా అప్పుడు స్టార్ట్ చేశాను నేను ఏడవడం. నేను కోపంలో ఉన్న బాధలో ఉన్న సైలెంట్ అయిపోతాను ఒక్కసారిగా. నా మనసులో ఏం జరుగుతుందో దేనికి ఫీల్ అవుతున్నా కూడా బయటకు చెప్పను అనమాట. సంతు అలా కంటిన్యూస్ గా నన్ను బతిమలాడుతూనే ఉన్నారు. అసలు మోర్ దెన్ 3 hours చాలా బతిమలాడించుకున్న తర్వాత అప్పుడు చెప్పాను. అలా ఈ బ్యాడ్ మూడ్ లో ఉండటమో ఏమో ఒక్క పని కూడా చేయలేదు ఇంట్లో. సంతూనే ఇల్లు ఊడ్చి తడిగుడ్డ పెట్టి అంట్లు తోమారు. నైట్ వండిన పప్పు ఉంది కదా, ఇంకా మా అత్తమ్మ మావయ్య అయితే అదే వేసుకొని తిన్నారు. నేను సంతు అయితే మార్నింగ్ నుండి ఏం తినలేదు, ఇంకా ఈ డిస్టర్బెన్సెస్ లో ఉన్నాం కదా. ఆఫ్టర్నూన్ అరౌండ్ 3:30కి తిన్నాము. ఇదిగోండి నా డ్రెస్ అండ్ నా హెయిర్ స్టైల్ గురించి నా మాటల్లో వినేయండి.
ఇదిగోండి, ఇదే నా Birthday dress. మొన్న ఫెబ్లో మా పిన్ని వాళ్ళ గృహప్రవేశంకి వెళ్ళాను కదా, అప్పుడు మా మమ్మీ కుట్టారు. వేసుకొని వచ్చి చూపిస్తాను. హెయిర్ స్టైల్ కూడా వేసేసుకున్నాక ఫైనల్ లుక్ చూపిస్తాను. 3 hours పాపం నన్ను సంతు బతిమలాడారు. సంతు కాబట్టి నన్ను భరిస్తున్నారు కానీ లేకపోతే ఇంకెవ్వరి వల్ల కాదు నన్ను భరించడం. ఇప్పుడు కూడా బయటికి తీసుకెళ్తా అన్నారు కానీ నాకైతే ఫుల్ హెడేక్ వస్తుందని చెప్పేసి ఇంకా నేను ఇంకా పడుకున్నా. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 5 అవుతుంది. ఇప్పుడే లేచా. సంతు కూడా పడుకున్నారు, తనైతే డిస్టర్బ్ చేయట్లే, ఎందుకంటే మళ్ళీ తను ఆఫీస్కి వెళ్ళాలి కదా, అందుకని నేను డిస్టర్బ్ చేయట్లేదు అనమాట. Expectations వల్ల ఈ బాధలన్నీ. అసలు Expectations అనేవి పెట్టుకోకుండా ఉంటే అసలు ఏ బాధలు ఉండవు. కానీ ఏంటో ఆ టైంలో నాకేదో దయ్యం పట్టుకుంది అనుకుంటా. అస్సలు నేను చేసినట్టు సంతు చేసి ఉంటే ఒక అరగంట ఏమో బతిమలాడి వదిలేసేదాన్ని. సంతు కాబట్టి 3 hours నన్ను బతిమలాడారు, ఒప్పుకోలేదు. ఏదో సంతునే కావాలి అని చేసినట్టు కొంచెం అట్లా బిహేవ్ చేశాను అనమాట. ఇదిగోండి ఈ బావు పెట్టుకున్నా నా డ్రెస్కి మ్యాచింగ్. నాకే ఇలా అవుతుందో Birthday రోజు మీకు కూడా ఎట్లానే అవుతుంది. నేను ప్రతి బర్త్డేకి ఏదో ఒక విషయంలో ఏడుస్తాను, కన్ఫామ్గా ఏడుస్తాను. I mean ఇప్పుడు రెడీ అవుతున్నా ఇంకా. ఇదిగోండి పెట్టేసుకున్నా ప్రిన్సెస్ ప్రిన్సెస్ లాగా నాకు అనిపిస్తుంది. ఇయర్ రింగ్స్ అనుకుంటున్నా, పెట్టి చూస్తాం. బాగాలేదు అనిపిస్తుంది.
ఇయర్ రింగ్స్ అయితే మార్చేసా. ఇవాళ లిప్స్టిక్ని I షాడోలా వేస్తున్నా. హవెవర్ నా దగ్గర అయితే ఈ ఐ షాడో ప్యాలెట్ అలాంటివి ఏమీ లేవు.
సంతు సంతు ఓయ్ సంతు,
Oh.
Hi friends.
Princess आ गया, प्रिंसेस డయానా.
Wow.
अच्छी लग रही हूँ?
हाँ बेटा।
ప్రిన్సెస్ लग रही हूँ?
हाँ।
అరే దిష్టి తగిలింది నాకు. చలో 2 6 वैसा ही हो गया. 2 గంటలు రెడీ అయినా కూడా ఇంత క్యూట్గా ఉండను. సంతు భలే క్యూట్గా ఉన్నారు.
One second, I just didn't wash my face also.
<laughs> Face కూడా కడుక్కోలేదంట.
वो कहाँ है?
हाँ?
बाइक का चाबी।
బైక్ చాబీ इसके अंदर. టప్పా, మా టప్పా చూడండి పడుకుంది. టఫీ.
अरे इसमें एक ही तो है का?
अरे दो उसी में होगा. సంతు కూడా రెడీ అయ్యారు. నేను సంతు టెంపుల్కి వెళ్ళొస్తాం.
టెంపుల్ కి వెళ్ళండి.
వెళ్ళండి, చలో వెళ్దాం.
చలో.
గుడికి వెళ్తున్నాం. పొద్దున్న వెళ్ళాలి, ఇప్పుడు వెళ్తున్నాం గుడికి.
నా డ్రెస్సు అండ్ నా హెయిర్ బో చూస్తుంటే చిన్నప్పుడు చిన్నపిల్లల్ని స్కూల్కి ఇలానే తయారు చేసి పంపించేవాళ్ళు వాళ్ళ మమ్మీస్. నార్మల్గా చూసినప్పుడు ఎలా ఉన్నా కానీ వేసుకున్నాక చాలా అంటే చాలా బాగుంది ఈ డ్రెస్. మా ఇంటికి చాలా దగ్గరలో ఉంది ఈ గుడి.
గుడికైతే వెళ్ళొచ్చేసాం. ఇదిగోండి సంతు వెళ్ళిపోతున్నారు ఆఫీస్కి.
बाय बेटा, the first birthday हम इतना अच्छा सेलिब्रेट नहीं कर पाए।
कोई बात नहीं, कोई बात नहीं, टेंशन मत लो, नेक्स्ट Birthday सेलिब्रेट करेंगे।
हैप्पी Birthday बेटा।
Thank you.
ठीक है।
I love you.
Love you so much मम्मा। ठीक है।
चलो, मेरे लिए टेंशन मत लो, मैं ऑर्डर करती हूँ बाहर से।
ऑर्डर करो, खाओ मस्त, एक नंबर खाओ तुम।
आप खा लो, ठीक है. సంతు వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే వంట డ్యూటీ మీదకి ఎక్కుతాను. మార్నింగ్ నుండి అసలు వంటే చేయలేదు. నిన్న నైట్ పప్పు ఉంటే అదే వేసుకొని తిన్నారు మా అత్తమ్మ మావయ్య. సో ఇప్పుడు అయితే ఎగ్స్ తీసుకొచ్చాము నేను సంతు, అది వండుతా. ఇప్పుడు ఉడుకుతున్నాయి గుడ్లు. అయితే వంట చేసి కొంచెం క్లీనింగ్ కూడా చేసుకోవాలి నా రూము. సంతు అయితే నైట్ షిఫ్ట్కి వెళ్ళారనమాట. నేనైతే డ్రెస్ చేంజ్ చేసేసుకొని అప్పుడు వంట చేస్తాను.
మా సంతు కానీ మా అత్తమ్మ కానీ ఇల్లు ఊడవాలంటే ఓన్లీ ఫ్లోర్ మాత్రమే ఊడ్చి తుడుస్తారు. బట్టలు సామాన్లు ఎలా ఉన్నా పర్లేదు వాళ్ళకి, ఓన్లీ ఫ్లోర్ క్లీన్ గా ఉంటే చాలు. నాకైతే అలా మెస్సీ మెస్సీగా ఉంటే అస్సలు మనసు తృప్తిగా ఉండదు.
ఇవాళైతే బంగాళదుంప అండ్ ఎగ్ పులుసు పెడుతున్నా. బంగాళదుంప ఎందుకు వేస్తున్నా అంటే మన సైడ్ అయితే పులుసు ఏదైనా సరే అందులో చింతపండు అండ్ బెల్లం లేకుండా అయితే కంప్లీట్ అవ్వదు. మా ఇంట్లో అసలు చింతపండుని యూజే చేయరు, అందుకనే కొంచెం టేస్ట్ కోసం బంగాళదుంప యాడ్ చేస్తున్నా ఇవాళ. ఇదిగోండి, క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక నేనైతే ఫుడ్ ఆర్డర్ చేసుకున్నా, చిల్లీ చికెన్ అండ్ నెక్స్ట్ అయితే చికెన్ హక్కా నూడిల్స్. హుక్కా అంటారు అనుకుంటా, ఏమో మీరే చెప్పేయండి. మొత్తం తినలేదు, సగం తిని సగం అయితే సంతు కోసం వదిలేసా. ఇవాళకైతే ఇంతే అండి వ్లాగ్. మీకు నచ్చితే ఒక కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.